वीकेके न्यूज़ के स्वागतम नेबली ไతగడ గారికి স্বাগত సందర్భంగా ఉండాలి జోగి ప్రభుత్వ కార్యక్రమాల్లో గౌరవ ఎంఎల్ఏ గారు అలాగే దియాకు ప్రిన్సిపల్ గారు అది అంటే ఒక బాయ్స్ డివైస్ కి తీసి లేస్తోళ్ళకి ఫస్ట్ ఉండాలి తరువాత మనం కావాలి ఆ తర్వాత టికెట్ చేయొని ఈరోజు మన డబ్బులు మన లెక్కలు యాప్ గత జూలైలో మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యాప్ ను ఓపెన్ చేయడం జరిగింది దాంట్లో అవేర్నెస్ కల్పించడంలో భాగంగా ఈరోజు మా అనంతపురం ఆర్పణ తీసుకోవడంలో మా నాలుగు పంచాయతీల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా చరిత్రలో ఎన్ని లేని విధంగా వార్తా సంఘాలు పొదుపు అప్పులు ఎంత చెల్లిస్తున్నాం ఎంత మన అకౌంట్లో ఉంది బ్యాంకులకు ఎంత కట్టాలా ఇవన్నీ కేవలం మన సెల్లోనే చూసుకోవచ్చు ఇంతకుముందు గతంలో వాళ్ళ లీడర్లకు ఇచ్చి అనేక మంది మోసపోయిన దాట అనేకమైన కానీ ఈరోజు నువ్వు డబ్బులు కట్టిన దాంట్లో డైరెక్ట్గా సెల్లోనే డిపాజిట్ చేసుకోవచ్చు సెల్లోనే విత్ర్రాల్ చేసుకోవచ్చు ఈరోజు మన సెల్లో ఆ డౌ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈరోజు ఏం ట్రాన్సాక్షన్ జరిగినాయి మన అకౌంట్లో ఎంత డబ్బులు ఉన్నాయి మనమైనా కట్టాలా ఇంకా అని చెప్పేసి అంటే చదువు రానలు ఇంగ్లీష్ రానలు కానీ దీన్ని సులభంగా తెలుసుకుంటే ప్రజలుబాటు కల్పించినారు ముఖ్యంగా వాయిస్ రికార్డు ద్వారా ఈ యాప్ పనిచేస్తుందని చెప్పేసి తెలియజేయడం గతంలో అప్పులు చేయించినప్పటికీ నమోదు చేసుకోకపోవడము అలాగే కొంతమంది బలవంతులు ప్రభుత్వంకి కట్టుకోకుండా వాళ్ళ జేబుల్లో పెట్టేసుకొని మోసం చేసింది దాట వాళ్ళు ఉన్నాయి ఇవన్నీ జరగకూడదని చెప్పేసి మన ముఖ్యమంత్రి వరిలో టెక్నాలజీ డెవలప్ చేసి యాప్ డౌన్లోడ్ చేసి చేయడం జరిగింది ఈరోజు అలాగే అనంతపురం నాలుగు పంచాయతీలను దాదాపు ఇరవై ఒక్క కోట్ల రూపాయలు శ్రీనిధి ద్వారా అయితేమి అలాగే బ్యాంకు లింకేజ్ ద్వారా అయితేమి అలాగే ఉన్నత ఎస్సీ ఎస్టీలకు ఉన్నత రుణాలు అయితేమి ఇవన్నీ ఈరోజు ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో రిలీజ్ చేయడం జరిగింది ఈ డ్రాకురా మహిళా సంఘాలని ప్రవేశపెట్టిందే మా ముఖ్యమంత్రి వర్లు గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి కుటుంబానికి ఈరోజు ఒక ఎంటర్ప్రైనర్గా తీసుకొని రావాలని చెప్పేసి టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కల్లా ప్రతి ఇంట్లోనూ ఒక లేడీ ఎంటర్ప్రైనర్ ఉందని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు ఆకాంక్ష గతంలో చూశారు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ తీసుకొస్తానంటే గతంలో ఎగతాలు చేశారు చంద్రబాబు నాయుడు గారిని కానీ ఈరోజు ప్రతి ఇంటికి ప్రతి ఊరికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారు అలాగే మన దేశంలోనే కాకుండా దేశ విదేశాల్లో ఈరోజు సాఫ్ట్వేర్లు ఇంజనీర్లు తయారు చేసిన మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను ఈరోజు అలాగే లక్పతి తేదీ కింద ప్రతి కుటుంబం లక్షాధికారిగా కావాలని చెప్పేసి టోట ఎస్ఎస్జి సంఘాలు ఉండ ఏర్పాటు చేయడం జరిగింది ఎస్ఎస్జి సంఘాలు ఈరోజు చూస్తున్నారు మీరు గతంలో చిన్న మొత్తంతో స్టార్ట్ చేశారు కానీ ఈరోజు ఒక్కొక్క మహిళకి దాదాపు ఐదు లక్షల రూపాయలు రుణం తీసుకుంటే ఫెసిలి ఫెసులుబాటు కల్పించారు ఈరోజు మళ్ళా ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షల రూపాయలు తీసుకుండే ఫెసిల్బాటు మన ముఖ్యమంత్రి గారు కల్పించారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను అలాగే ఈ జాతర సంగమం అనేది మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా భారతదేశంలోనే ఈరోజు డ్వాకా సంఘాలు ఏర్పాటు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి తెలియజేస్తాను ఈ డ్వాకా సంఘాలు చూసి మన రాష్ట్రాన్ని చూసి మిగతా రాష్ట్రాలు కానీ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి భారతదేశ చరిత్రలోనే భారత భారతదేశాన్ని ముందు తీసుకుపోయే పరిస్థితులు మహిళలు ఉన్నారని చెప్పేసి తెలియజేస్తానన్న మన డబ్బులు మన లెక్కల యాప్ ద్వారా ఈరోజు ప్రతి మహిళ వాళ్ళ సెల్ నుంచి చూసుకొని ఈరోజు మా అకౌంట్లో ఇంత డబ్బులు ఉన్నాయి గూగుల్ యాప్ ద్వారా ఓపెన్ చేసుకొని మా అకౌంట్లో ఇంత డబ్బులు ఉన్నాయి మేము ఇంత కట్టాలి అనేది ఎవరిని అడగాల్సిన పర్లేదు ఈరోజు వాళ్ళ చేతిలోనే వాళ్ళు చూసుకొని ప్రతి ఒక్క మహిళ ఈరోజు రుణాలు కట్టే పరిస్థితి ఈ యాప్ కానీ గత జూలైలో మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తాను ఇంతేకాకుండా ఈరోజు మా ముఖ్యమంత్రి వర్లు నారా చంద్రబాబు నాయుడు గారు మహిళ పక్షపాతి అనేకమైనటువంటి కార్యక్రమాలు మహిళలకు చేయడం జరుగుతూ ఉంది ఉపాధి కల్పనకి ఈరోజు మెత్మా ద్వారానే అయితేమి అలాగే వాతా మహిళల ద్వారా అయితేమి మీ ఎంటర్ప్రైనర్గా తయారు చేయాలని చేసే ప్రతి ఒక్కరికి అనేకమైనటువంటి సదుపాయాలు కల్పిస్తున్నారు ఇవే కాకుండా ప్రతి మహిళని ఒక ఆత్మగౌరవం నిలబెట్టే విధంగా ఈరోజు తయారు చేసిన తనత మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తూ అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలను కానీ ఉన్నత స్థితిలో చూడాలని మా ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష దానిలో భాగంగా అనేకమైనటువంటి మహిళా సంక్షేమ పథకాలు చేపట్టి వీళ్ళని ఎంటర్ప్రైనర్గా తయారు చేయాలనేది మా ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేయాలని చెప్పి చేసుకోవాలని చెప్పేసి ప్రత్యేకంగా మహిళలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాం